KalaYogam YouTube channel వీక్షకులకు స్వాగతం. భవిష్యత్తుపై సరైన దిశ, గుండెనిండా ధైర్యం మరియు రాబోయే సవాళ్లపై అవగాహన కల్పించడమే మన KalaYogam లక్ష్యం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహైదు నుండి ఇరవై ఒకటి వరకు ఉన్న కాలం ఒక విలక్షణమైన మార్పుకు సంకేతం. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోయే ముందు వచ్చే నిశ్శబ్దం లాంటిది ఈ వారం. గ్రహాల స్థితి భూమితత్వం నుండి వాయుతత్వం వైపు మారుతోంది. మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు ప్రస్తుతం మీ రాశి నుండి మూడవ ఇల్లైన మీనరాశిలో స్థిరంగా ఉన్నాడు. విశేషం ఏమిటంటే, మీ రాశికి రెండవ ఇల్లైన కుంభరాశిలో రవి, బుధుడు, శుక్రుడు మరియు రాహువు కలిసి ఉండటం వల్ల ఒక భారీ శక్తి కేంద్రీకృతమై ఉంది. దీన్నే పంచగ్రహయోగం అంటాం. ఈ శక్తి మీ జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేయబోతోంది లోతుగా విశ్లేషిద్దాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే ఈ వీడియోలో మీకోసం అతి ముఖ్యమైన సూచనలు, పరిహారాలు ఇచ్చాను. చివరి వరకు చూసి వాటిని తప్పకుండా పాటించండి. కుంభరాశిలో ఏర్పడిన ఈ పంచగ్రహాల కలయిక వల్ల మీ దృష్టి మొత్తం ఇప్పుడు ధనం మీదే ఉంటుంది. రాహు ప్రభావం వల్ల ఊహించని మార్గాల ద్వారా, ముఖ్యంగా డిజిటల్ నెట్వర్కింగ్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇది మీకు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ వైపు ప్రేరేపిస్తుంది. రెండవ ఇల్లు ధనంతో పాటు వాక్కుని కూడా సూచిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కఠినమైన పదజాలం వాడితే అది ఆర్థిక చిక్కులకు లేదా కుటుంబ కలహాలకు దారితీస్తుంది. నోరు అదుపులో ఉంటేనే ధనం చేతిలో నిలుస్తుంది. వ్యాపారస్తులకు ఇది టెక్నాలజీతో స్నేహం చేయాల్సిన సమయం. కొత్త మార్కెటింగ్ పద్ధతులు లేదా సోషల్ మీడియా ద్వారా మీ బిజినెస్ను ప్రమోట్ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలుంటాయి. మార్కెట్ అస్థిరంగా ఉంటుంది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు అయోమయం చెందకండి. చిరు వ్యాపారస్తులకు మీకు రోజువారీ నగదు ప్రవాహం అంటే డైలీ క్యాష్ ఫ్లో మెరుగుపడుతుంది. అయితే అనవసరమైన స్టాక్ నిల్వ చేసుకోవద్దు. డిమాండును బట్టి మాత్రమే కొనుగోలు చేయండి. ఉద్యోగస్తులకు మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించే అవకాశముంది. కానీ ఆఫీస్లో కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోండి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆవేశం వద్దు. రాజకీయ నాయకులకు మీ సామాజిక వర్గంలో మీ ప్రభావం పెరుగుతుంది. అయితే ప్రజాక్షేత్రంలో మీ మాటలు వివాదాస్పదమయ్యే ప్రమాదం ఉంది. అబద్ధపు ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ ప్రతిష్టను కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. వ్యవసాయదారులకు శనిదేవుడి అనుగ్రహం వల్ల కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాస్త ఆలస్యమైనా ఫలితం దక్కుతుంది. కొత్త యంత్రాల వినియోగం మీకు లాభిస్తుంది.
విద్యార్థులకు టెక్నికల్ ఎడ్యుకేషన్ లేదా రీసెర్చ్ చేసేవారికి ఈ వారం బాగుంటుంది. కానీ గ్యాడ్జెట్స్ అంటే ఫోన్లు మరియు గేమ్స్ వల్ల ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉంది. మానసిక ఆందోళనను పక్కన పెట్టి చదువుపై దృష్టి పెట్టండి. గృహిణులు ఇంటి అలంకరణ లేదా రిపేర్లు కోసం సమయం కేటాయిస్తారు. ఇంటి బడ్జెట్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారికి డిజిటల్ లేదా మ్యాట్రిమోనీ సైట్స్ ద్వారా సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. కానీ సంబంధం ఖాయం చేసే ముందు లోతుగా విచారించడం మర్చిపోవద్దు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి రిలేషన్షిప్లో ఇంటెన్సిటీ పెరుగుతుంది. చిన్న విషయాలకు గొడవ పడకుండా ఓపిక పట్టండి. ఈ వారం ఆరోగ్య విషయంలో మీరు కొంచెం ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. వాయుతత్వం కలిగిన గ్రహాల ప్రభావం వల్ల బీపీ ఉన్నవారు మరియు నరాల బలహీనత ఉన్నవారు చాలా అప్రమత్తంగా ఉండాలి. గ్రహాల ఒత్తిడి వల్ల మనసులో ఏదో తెలియని అలజడి, రాత్రిపూట నిద్రలేమి సమస్యలు ఎదురుకావచ్చు. దీనివల్ల చికాకు పెరుగుతుంది. మీ శరీరం ఇచ్చే సిగ్నల్స్ను నిర్లక్ష్యం చేయకండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడమే ఈ వారం మీకున్న అతిపెద్ద మందు. అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఫిబ్రవరి ఇరవై మూడున కుంభరాశిలోకి కుజుడు ప్రవేశించి రాహువుతో కలిసే సమయంలో అంగారక యోగం ఏర్పడుతుంది. ఆ తీవ్రత ఫిబ్రవరి పదిహేను నుండి ఇరవై ఒకటి మధ్య నుండే మొదలవుతుంది. కాబట్టి ఈ వారం పొడవునా మీ కోపాన్ని నియంత్రించుకోవడం అత్యంత ముఖ్యం. మాట జారితే తిరిగి తీసుకోలేము, జాగ్రత్త. మకర రాశి మిత్రులారా, ఈ వారం సరళమైన పరిహారాలు సూచిస్తున్నాను, తప్పకుండా పాటించండి. ఒకటి, ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠించండి. ఇది మీకు కొండంత మానసిక ధైర్యాన్నిస్తుంది, శని ప్రభావాన్ని తగ్గిస్తుంది. రెండు, శనివారం నాడు పేదలకు లేదా వికలాంగులకు అన్నదానం లేదా పండ్లను దానం చేయండి. మూడు, ప్రతిరోజూ ఉదయం పది నుండి పదిహేను నిమిషాల పాటు మెడిటేషన్ చేయండి. వాయుతత్వం వల్ల కలిగే మానసిక ఆందోళనను అదుపు చేయడానికి ఇది ఒక్కటే మార్గం. మకర రాశి మిత్రులారా, గ్రహాల గమనం మీకు పరీక్షలు పెట్టవచ్చు, కానీ ఆ పరీక్షల్లో నెగ్గే శక్తి కూడా మీలోనే ఉంది. ధైర్యంగా అడుగువేయండి, అప్రమత్తంగా వ్యవహరించండి, విజయం మీదే అవుతుంది. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.